A P తాజా రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ కేంద్రంగా తెలుగుదేశం పార్టీలో ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీలోని అధినేతకి ముఖ్య నేతల మధ్య గత కొంతకాలంగా గ్యాప్ నడుస్తుందన్నది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయించడంతో కేశినేని నాని పరిస్థితి టీడీపీలో ఏ మేరకు ఉంటారు, మరి ఆయన తెలుగుదేశంతో పాటు ట్రావెల్ చేసే అవకాశం ఉందా లేదనేది క్వశ్చన్ మార్క్గా మారింది. మరి ఈరోజు విజయవాడలో మీడియాతో మాట్లాడిన కేశినేని నాని, మరి తెలుగుదేశం పార్టీలో కేశినేని నాని ఉండడం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు కాబట్టి ఇష్టం లేని పార్టీలో ఎందుకు ఉండాలి అనే ఉద్దేశంతోనే కేశినేని నాని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి లోక్సభ సభ్యత్వానికి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని సంకల్పించుకున్నారు. ముందు ఢిల్లీ వెళ్ళిన తర్వాత లోక్సభ స్పీకర్ని కలిసి ఆ లోక్సభ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఆమోదింప చేసుకుని ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని స్పష్టంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి బెజవాడలో కేశినేని నాని ఎంపీగా నాలుగున్నర సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీకి లాయల్గానే ఎంపీగానే పనిచేశారు. ఒక పార్లమెంటు సభ్యుడంటే ఆయన పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు నియోజకవర్గాల్లో ఏ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నా ఎవరు గెలిచినా ఆ ఎమ్మెల్యేతో డెవలప్మెంట్ యాక్టివిటీస్, రాజ్యాంగంలో ఏమైతే పార్లమెంటు సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేస్తారో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాజకీయాలకు అతీతంగా ప్రజలకు సేవలు అందిస్తామని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచినట్టుగా ప్రమాణ స్వీకారం చేసే ప్రజాప్రతినిధులు మరి విజయవాడ పార్లమెంటు పరిధిలో ఒక నియోజకవర్గంలో ఎంపీ కేశినేని నాని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న నేపథ్యంతోనే అక్కడ నుండే తెలుగుదేశం పార్టీలో కేశినేని నానిపై ఎప్పటి నుంచో ఒక విధమైన అనుమానాలు, రకరకాల ఊహాగానాలు, కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో పార్టీ నిర్ణయానికి అనుగుణంగా పనిచేస్తున్నారా, పార్టీతో లాయల్గా ఉంటున్నారా లేదనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చేసింది. కొన్ని నెలలుగా కేశినేని నాని వ్యాఖ్యలు పార్టీకి అనుకూలంగానే నిన్నగాక మొన్న కూడా ట్విట్టర్లో కూడా చెప్పాడు, తెలుగుదేశం పార్టీకి నేను నిబద్ధతో పనిచేస్తాను, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి పనిచేస్తానని చెప్పి చెప్పిన కేశినేని నానిని కాదని ఈవేళ తెలుగుదేశం పార్టీ అధినేత కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నికి విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా రంగంలో దించడానికి దాదాపుగా ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో కేశినేని నాని ఇక పార్టీలో టీడీపీలో ఉండకూడదని ఒక నిర్ణయానికి వచ్చారు. మరి ప్రత్యామ్నాయం ఎక్కడికి వెళ్తాడు అనే దాని మీద చర్చ నడుతున్న తరుణంలో వైసీపీలోకి వెళ్ళడానికి కేశినేని నానికి మార్గం సుమగమ సుగమమైందనేది ప్రచారం జరుగుతుంది. మరి ఎప్పటి నుంచో వైసీపీ నాయకులతో టచ్లో కేశినేని నాని ఉన్నాడనేది తెలుగుదేశం పార్టీ అభియోగం అది. మరి అప్పటికి ఇప్పటికీ ఎక్కడ కూడా ఆ విభేదాలు లేకపోయినా లోలోన అటు తెలుగుదేశం కానీ ఎంపీ కేశినేని నాని కానీ ఎక్కడ బయటపడకుండా గుమ్మరంగానే ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి తానే అని చెప్పి కేశినేని నాని ఇటీవల ప్రకటించినప్పటికీ కూడా మరి వాళ్ళ ఆయన సోదరుడికి సిన్నికి ఇచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీలు ఎంపీ అభ్య ఎంపీ ఎంపీగా మళ్ళీ ఇరవై నాలుగులో పోటీ చేసే అవకాశం టీడీపీ నుండి వచ్చే అవకాశం లేదు కాబట్టి మళ్ళీ కేశినేని నాని ఇప్పుడు మళ్ళా ఎంపీగా రావడమా, లేకపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ ద్వారా ఎంపీ అభ్యర్థిగా ఉండడమా, లేదంటే వైఎస్ఆర్సీపీలోనే ఇంకేమైనా పార్టీ అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అతనికి ఎలాంటి అవకాశం ఇస్తే అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలన్న ఆలోచన నడుస్తున్న క్రమంలో ఇటీ ఇటీవల చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఎంపీ కేశినేని నాని చంద్రబాబు నాయుడుతో పాటు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హైకోర్టులో ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు రాత్రి పదైనా పదకొండు అయినా కూడా కేశినేని నానితో పాటు కనకమేడల టీడీపీ మరొక శాసన మరొక ఎంపీ, అదేవిధంగా చాలామంది లీడర్స్ కనకమేడల రవీంద్రతో పాటు టీడీపీ నాయకులు ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. మెయిన్గా కేశినేని నాని కూడా వెంటనే వెంట ఆయన చంద్రబాబు నాయుడు వెంటుంటేనే ఆయన కోసం లాస్ట్ మినిట్ వరకు అక్కడే ఉండి ఆయన పార్టీ నిబద్ధతను కనబరిచారు. మరి అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కేశినేని నాని పైన ఆశించిన స్థాయిలో ఆయన మీద ఒక విధమైన అపనమ్మకం ఏర్పడడం ఏర్పడటం ఎంపీ సీట్ని ఈవేళ వాళ్ళ సోదరుడికి ఇవ్వడం పట్ల కినుకు వహించిన కేశినేని నాని ఇక టీడీపీలో ఉండకూడదు అనేది అయితే ఉండకూడదు అని మాత్రం నిర్ణయానికి వచ్చారు. మరి ఏ పార్టీలోకి వెళ్తారనేది రాజీనామా తర్వాత ప్రకటిస్తానన్నారు. మరి అందరూ ఊహిస్తున్నట్టుగా అందరూ ఆలోచిస్తున్నట్టుగా వైసీపీలోకే కేశినేని నాని వెళ్తున్నారనేది ప్రచారం, ఏ విధమైన ప్రచారం జరుగుతుందో అదే అమలు జరగబోతుందని చెప్పి అనేది చాలామంది విజయవాడ కేంద్రంగా ఈవేళ పలు చోట్ల సీనియర్ నాయకులతో పాటు కేశినేని నాని ముఖ్య అనుచర గణం కూడా మరి టీడీపీకి త్వరలో రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్ళే ఆలోచన లేకపోలేదు అని కేశినేని నాని వర్గం చెబుతుంది. ఏదేమైనా బెజవాడ రాజకీయాలు రెండు వేల ఇరవై నాలుగులో చాలా డిఫరెంట్గా సిస్టమ్ వేరే ఎవరు ఎంపీలకు వస్తారు, ఎవరు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారు అనేది పెద్ద చర్చాంశనీయంగా మారింది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.